కనిపిస్తుందా మధు నీకు? లారీలో వస్తుంటే కనిపిస్తుంది రోడ్డు. యాక్చువల్ నాకు ఇలా గాజు కప్లో తాగడం అంటే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంది. కాలభైరవ టెంపుల్ నేను ఎప్పుడు ఇటు వచ్చినా కూడా ఫస్ట్ ఈయన్ని దర్శించుకున్నాకనే అక్కడికి వెళ్ళాలి. మేము లోపలికి వచ్చేసాము. ఇంత బాగా దర్శనం జరిగింది. అమ్మ నేను అయితే చాలా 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 హ్యాపీగా ఉన్నాము కదా. Hello guys, good morning everybody, welcome to my YouTube channel mesatyasri. So ఈరోజు మేము శ్రీశైలం వెళ్తున్నాం అనమాట, మండే. సో చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, కానీ ఇప్పటికే అయ్యింది. నేను మామి say hi, Madhu hi. So చాలా చాలా మంచిగా ఉంది. ఇప్పుడు 5 o'clockకి మేము స్టార్ట్ అయ్యాము. సో వెళ్తున్నాం అనమాట. మంచిగా దర్శనం అవ్వాలి, బాగా జరగాలి. I hope బాగా జరుగుతుంది. చలో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. కనిపిస్తుందా మధు నీకు? ఏంటా అసలు రోడ్డు ఎక్కడ ఉంది?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
లారీలో వస్తుంటే కనిపిస్తుంది రోడ్డు. ఓ ఇది రోడ్డు అని. హాయ్ అమ్మా.
హాయ్ అమ్మా, మంచులో రోడ్డు కనపడట్లేదమ్మా
డ్రైవింగ్ చేసేది మధు కాబట్టి మనకు భయం లేదు లేదు.
అని ధైర్యంతో కూర్చున్నానమ్మా. అదే నువ్వు డ్రైవ్ చేస్తే నేను చాలా స్లోగా వెళ్ళమని చెప్తానమ్మా.
మా అమ్మ గంట గంటకి తాగదు, కాకపోతే
కాఫీయా టీ అమ్మా?
నాన్న చేంజ్ అయితే లేదు, చేంజ్ మార్చినానా?
టీయా కాఫీ అమ్మా? ఆహా, నేను ఇస్తా కానీ కాఫీ
500 మామూలు జేబులో పెట్టు.
అమ్మా కాఫీ టీ అని అడుగుతున్నాడే.
వినపడింది, పెట్టి జేబులో పెట్టి ఫస్ట్.
ఏం తీసుకున్నా?
టీ తీసుకొచ్చి మంచి అయ్యి కాఫీ తాగుతా, మంచి కాఫీ, మంచి కాఫీ,
కాఫీ కాఫీ టీ అక్క?
కాఫీ అంట, మంచిగా ఉంటే తాగుతాను, మంచిగా లేకపోతే నేను తాగను.
మంచిలో మంచి కాఫీ.
షాంపూలు తెస్తాను.
Finally we are going to Srisailam. So నేను ఇంకా యాక్చువల్లీ చెవులీలు అవన్నీ పెట్టుకోవాలి, కొద్దిగా బరువు, ఇంత జర్నీలో అంత మనం హెవీగా రెడీ అవ్వలేం కాబట్టి. నిద్ర వస్తుందా మమ్మీ నీకు?
లేదురా, అంత మంచిలో నిద్రపోతానా?
సో మా మధు కాఫీ తీసుకొచ్చాడు అనమాట.
తిను తిను.
రిస్క్ అంటే తింటావా?
రస్క్ తిట్టురాడా?
రిస్క్ తింటున్నాడు, రిస్క్ లేకుండా.
రిస్క్ లేకపోతే లైఫ్లో దొరికేది రస్క్ మాత్రమే.
మమ్మీ కాఫీ బాగుంది కదా?
చాలా బాగుంది.
యాక్చువల్ నాకు ఇలా గాజు కప్లో తాగడం అంటే చాలా చాలా ఇష్టం. సో కానీ మా మమ్మీకి ఇష్టం ఉండదు, అందుకనే.
ఎక్సలెంట్గా ఉంది కాఫీ.
చాలా బాగుంది. ఇంత early morning
I'm morning person. Early morning sunrise చూడకపోతే నాకు ఏదోలా ఉంటుంది.
ఫ్రెష్ ఎయిర్ అండ్ ఆ సౌండ్ వింటున్నారా అండి? పక్షులు. సో ఇప్పుడే మేము ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోతున్నాము. అంటే మనం రేర్గా వస్తాం కాబట్టి చూడాలని చాలా ఎక్సైటింగ్గా ఉంది నాకు. ఇదేంటిది?
భూచక్ర గడ్డ.
భూచక్ర గడ్డ అంటారు. సో గైస్ చూసారు కదా కాలభైరవ టెంపుల్. నేను ఎప్పుడు ఇటు వచ్చినా కూడా ఫస్ట్ ఈయన్ని దర్శించుకున్నాకనే అక్కడికి వెళ్ళాలి అంటే నాకు మా అమ్మమ్మ కానీ అందరు చెప్పేవారు అనమాట. కులదేవుడు వీరభద్ర స్వామిని దర్శించుకుని శివుని దర్శించుకో అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. సో అందుకని ఫస్ట్ ఈయన్ని దర్శించేసుకున్నా. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళిపోదాం, ఆ శివయ్యని కూడా కలిసి మొక్కుకుని వచ్చేద్దాం. చలో. సో గాయస్ మేము లోపలికి వచ్చేసాము. టెంపుల్ అక్కడ ఉందన్నమాట, వెళ్ళాలి. చాలా చాలా రోజులకి మాకు దర్శనం అవ్వబోతుంది. వెళ్ళి శివయ్యని మొక్కుకుని మళ్ళీ వచ్చి మీతో మాట్లాడదాం. ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో గాయ్స్, శ్రీశైలం వచ్చాను. ఇంత బాగా దర్శనం జరిగింది. అమ్మ నేను అయితే చాలా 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 హ్యాపీగా ఉన్నాము. అంటే మండే కదా, ఎలా ఉంటుంది, చాలా రష్ ఉంటుంది. మనకి దర్శనం దొరుకుతుందో దొరకదో, ఎంత మనకి విఐపి దర్శనం ఉన్నా బట్ డౌట్ ఉంటుంది కాబట్టి, బట్ అయినా కూడా మా మధు మొత్తం దగ్గరుండి చూసుకున్నాడు. Thank you, thank you so much Madhu. And బాగా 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 అయింది దర్శనం. Thank you, thank you so much. And ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలి, అమ్మవారి బ్లెస్సింగ్స్ అండ్ ఆ వీరభద్రుడి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలి. మీ ప్రేమ, మీ అభిమానం, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. సో మార్నింగ్ 5కి మొదలు పెడితే శ్రీశైలం ప్రయాణం ఇక్కడ వరకు ఇలా జరిగిందనమాట. సో ఇంకా మేము ఆకలి అవుతుంది, ఇంకా వెళ్ళాలి. ఎందుకంటే మార్నింగ్ నుంచి నేను టెంపుల్ అంటే ఏమీ తినను, అసలు ఏమీ తినకుండా వస్తా ఇక్కడికి, కాబట్టి ఇంకా ఆకలిస్తుంది. చలో. కనిపిస్తున్నారు కదా, సో మధు వెళ్ళి మాట్లాడుతున్నారు. చూసారుగా అక్కడ పోలీసులు ఉన్నారు. మేము ఫారెస్ట్లో ఉన్నాం, యాక్చువల్ రిటర్న్ వస్తున్నాం శ్రీశైలం నుంచి. ఏం చేసావు నువ్వు?
మంచి ఫుడ్ పార్టీ ఇచ్చి పంపిస్తా.
కోతులు చూసేటప్పటికి మనసా అక్క నువ్వు పడుకున్నావు కదా,
పొద్దున్నుంచి నేను చాలా కంట్రోల్ చేసుకున్నా.
నువ్వు పడుకున్నావు కదా నీకు తెలియదులే అని వేసేసారు.
అది
క్లాప్స్ బా.
పోలీసులు దొరికారు. మంకీకి ఫుడ్ పెట్టకూడదట.
సో ఇక్కడ ఏం చేశాడు, ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే don't feed monkeys అని చెప్పి ఒక బోర్డు పెట్టింది. ఒకవేళ మీరు ఏమైనా తినిపిస్తే గనక అది ఫైన్ 10,000 అని చెప్పి వాళ్ళు పెట్టారు. ఎందుకు అని అంటే గాయస్, కొన్ని మంకీస్ ఏంటంటే ఆ ఫుడ్ వల్ల కార్ కిందకు వచ్చేస్తున్నాయి. సో అలా జంతువులు చాలా చనిపోతున్నాయి. అండ్ ఇక్కడ ఈ ఫుడ్కి అలవాటు పడిపోయిన మన యానిమల్స్ బయట మనం ఏమైనా ఇస్తుంటే అవి తీసుకోలేక మొన్న రీసెంట్గా ఒక యానిమల్ చనిపోయిందంట. సో దాని గురించి అని చెప్పి పర్టిక్యులర్గా వాడు ప్రతి చోట 1 కిలోమీటర్ 1 కిలోమీటర్స్కి ఫోటో పెడుతూనే ఉన్నారనమాట, ఒక బోర్డు. ఎక్కడ ఏమీ తినిపించకండి యానిమల్స్కి, ఒకవేళ తినిపిస్తే 10.
ఇంకొకరు కూడా.
అమ్మా ఏమంటున్నారు పోలీసులు?
కోతులకు ఫుడ్ వేసాం కదా, 10,000 ఫైన్ కట్టమంట.
అయ్యో కాదు, మనతో పాటు ఇంకో కారు కూడా బలే అనుకుంటా,
అక్క వాళ్ళు ఏంటేంటో కొబ్బరి చిప్పలు అన్నము అక్కడ మిగిలిందని తెచ్చి ఇక్కడ వేసారంట.
అక్కడ మిగిలిందని చెప్పి ఇక్కడ
10,000 రాశారు అక్క వాళ్ళకి.
అమ్మో
సర్లే మాట్లాడు సార్.
మాట్లాడు. సో గైస్ ఇప్పుడు 6 o'clock అవుతుంది, 7 అవుతుంది యాక్చువల్లీ. ఓ my God, 7 అవుతుంది. సో ఇప్పుడు ఇంటికి వచ్చామన్నమాట. అమ్మా. సో I hope guys మీరు ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. సో నేనైతే ఈరోజు ఫుల్గా డివోషనల్ దాంట్లోనే ఉన్నాను. పొద్దున్నుంచి ఏం తినకుండా ఇప్పటికీ మేము అలానే దర్శనం చేసుకుని వచ్చాము. ఆ వైబ్ అలానే ఉంది. I'm so happy. ఆ శివయ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. మీ బ్లెస్సింగ్స్, మీ ప్రేమ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching me Satyasri YouTube channel and please keep supporting me, keep loving me and do subscribe my YouTube channel me Satyasri.